Hello guys, welcome back to my channel, welcome back to another vlog. ఈరోజు చాలా స్పెషల్ వ్లాగ్ మాకు. ఏం లేదు, మధ్యాహ్నం నుండి ఈవినింగ్ వరకు మా పిల్లలతో ఎట్లా వేగుతాం అనేది ఈ వ్లాగ్ చూపిద్దాం అనుకుంటున్నాము. లైక్ అక్క వాళ్ళు ఇంకా కొన్ని డేస్ అయితే ఒరిస్సా వెళ్ళిపోతారు, ఇంకా మేమే కాబట్టి ఇంట్లో ఇంకా కొంచెం ఆ వీడియో చేసుకుంటే మాకు కూడా లైఫ్ టైం మెమరీ ఉంటుంది కదా, ఆ వీడియో ఎప్పటికీ ఉండిపోతుంది అన్నట్టుగా ఈ వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో ఎలా టర్న్ అవుట్ అవుతుందో తెలియదు, మా పిల్లలతో ఎలా అవుతుందో తెలియదు. అండ్ ఫస్ట్ అయితే స్టార్ట్ the vlog కదా. బిర్యానీ అవుతుంది, ఇంకా దమ్ అవ్వాలి, చాలా వెయిటింగ్. అక్క బిర్యానీ చేయడంలో స్పెషలిస్ట్. సో బిర్యానీ అయితే కుకింగ్ పాపకు కూడా అయ్యింది. సో ఆ రెసిపీ ఒకవేళ కావాలంటే నాకు కమెంట్ చేయండి, పాప కోసం చేసేవి షార్ట్స్లో పోస్ట్ చేస్తున్నాను. చాలామంది అడుగుతున్నారు ఎలా చేస్తున్నారు, ఎలా తింటుంది పాప అని చెప్పేసి. సో మెయిన్గా మన కుకింగ్ ప్రాసెస్లోనే ఉంటుందండి. మనం కుకింగ్ బాగా చేస్తే వాళ్ళు మంచిగా తింటారు. మా పాప అయితే భలే ఎంజాయ్ చేస్తుంది. కావాలంటే మళ్ళీ ఆ షార్ట్ కూడా పోస్ట్ చేస్తాను తను తినేటప్పుడు. మోస్ట్లీ తనది కూడా అయిపోయింది కుకింగ్. సో మా బుడ్డిగాడు కూడా అదే తింటాడు. వీడు మనం తినే బిర్యానీ కూడా తినేస్తాడు, అది కూడా తినేస్తాడు. వీడికి అన్నీ కావాలి. మళ్ళీ ఉందిగా, ఇంకా పెట్టలేదా? అమ్మో అమ్మో అమ్మో, కిచెన్ ఎంత గలీజ్ చేసి పెట్టినావు.
మర్చిపోయినా.
పొద్దున పూరి చేసుకున్నాము, పూరి ఆలు కుర్మా అయిపోయిందా? అది ఉంది కదా ఇంకా ఆలు కుర్మా.
ఉంది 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 ఉంది.
కానీ ఆలు కుర్మా డిజాస్టర్ అయింది ఈరోజు. ఆలు ఎక్కువ ఉడికేసింది కదా.
నా వల్ల నేను పిండి తెచ్చేలో కర్రీ కోసం.
ఇదేంటి కర్రీ కోసమా? ఓకే ఓకే, కానీ కానీ నాకైతే ఫుల్ ఆకలి. నిన్న ఫుల్ ఆయిల్ పెట్టేసింది మమ్మీ. ఈరోజు హెయిర్ వాష్ చేసుకున్నాను. సో ఇక్కడ కనిపిస్తుంది పాప చార్జ్. ఏం వెళ్ళి ఇలా వచ్చే వరకు ఏం డిజాస్టర్ చేసింది చూసారా, పొగలు వస్తుంది, మొత్తం బెడ్షీట్ కాల్ చేసింది గైస్. దమ్ దమ్ అని చెప్పేసి చూపిస్తా ఉండండి ఒక నిమిషం. దమ్ చేస్తుంది, ఇటు స్టవ్ ఆన్ చేసింది కర్రీ కోసం. చూడండి ఎలా కాలిపోయిందో బెడ్షీట్, దివానా బెడ్షీట్ ఇది. మమ్మీ చూస్తే చంపేస్తుంది నిన్ను.
ఏం చేయను?
ఇల్లు ఎంత నీట్గా ఉన్నా గలీజ్ చేయడానికి మావాడు ఫస్ట్. చూడండి ఏమేమి చేస్తుండో. అక్కడ పిల్లోస్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడేసిండు. ఏ తన్వి, పిల్లోస్ కా ఇధర్ కా పిల్లోస్ కా పిల్లోస్ కా నాకైతే ఇప్పుడు మమ్మీ చేస్తా చూడు టీ స్వీట్ అక్క పని.
బెడ్షీట్ కొంచెం కాలింది.
బెడ్షీట్ కాల్ చేసింది,
అందుకనే
స్మెల్ వస్తుంది. మమ్మీ రియాక్షన్ ఇది కదా మనకు కావాల్సింది.
డాడీ చూద్దురా
లాక్ చేస్తున్నాను సైలెంట్, లేకపోతే ఇప్పటికీ సగం ఊరు వినిపించేది.
మమ్మీ, దివానా బెడ్షీట్ మమ్మీ పోయినా
మీ మమ్మీ బతికిపోయింది ఈరోజు.
వీడియో వల్ల వీడియో వల్ల బతికిపోయినా గైస్.
బెడ్షీట్ నిజంగా వచ్చి బెడ్షీట్ పెట్టి దమ్ చేస్తారా నాకు కింద కామెంట్ చేసేయండి.
అదే మరి స్వీట్ బిర్యానీ స్పెషల్ రాదు.
ఓకే, నా హెయిర్ ఎప్పుడు ఆరుతుందో, మా పాప ఎప్పుడు లేస్తుందో, లేస్తే తనకు తినిపించి నేను తినాలా, నేను తినేసి తనకు తినిపించాలా చూడాలి. బిర్యానీ అయితే మంచి స్మెల్ వస్తుంది, ఇల్లంతా సువాసన ఈరోజు.
ఇది త్రీ అయిందా చూడు, టైం టైం ఎంత అయింది?
కరెక్ట్ ఎగ్జాక్ట్ త్రీ అవుతుంది, ఎగ్జాక్ట్ త్రీ అవుతుంది గైస్. ఇంకా మేము లంచ్ చేయలేదు. యాక్చువల్లీ మేము బ్రేక్ఫాస్ట్ కొంచెం లేట్ చేసినాం, టెన్ ఓ క్లాక్ అలా.
ఆఫ్ ఆఫ్ చేసేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా.
Biryani open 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 biryani open. Normal రైస్తోనే కదా ఇది,
నార్మల్ రైస్ ఇంకా బిర్యానీ రైస్ అయితే ఇంకా యుద్ధం ఉంటుంది.
బాగా వస్తుంది. చెమటలు చూడు, మా అక్క చెమటలు. అబ్బా
నీ అంత ఎక్కువ ఏం రాదు నాకు.
ఇప్పటికీ ఈ తన్వికి చూడండి ఎట్లా చేసిండో ఇల్లంతా, మెత్తలు చైర్లు. ఇంకోసేపు ఇంకోసేపు అయితే వాళ్ళ కాటన్ బాక్స్ అంతా పడేస్తాడు బొమ్మలవి. మా చిన్నోడు ఏం చేస్తుండో చూద్దామని. అందరికంటే బెస్ట్ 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 బాయ్ వీడే, ఎవరిని డిస్టర్బ్ చేయడు, హాయిగా పడుకుంటాడు.
ఎస్పెషల్లీ నన్ను అయితే డిస్టర్బ్.
అస్సలు అన్ని పనులు కానిస్తాడు మా బుడ్డిగాడు. వాళ్ళిద్దరే క్రాంకీ ఫెలోస్. చూడండి బయటికి వెళ్ళి ఏం చేస్తున్నాడు. Are you ready? Are you ready? బోలో రెడీ. ఓకే, వాష్ చేసి ప్లేట్స్ పెట్టేసి కలుద్దాం. వాడే పోయి సెట్ చేస్తున్నాడు. Wow, very good Tanvi, wow very good అనే లోపు మళ్ళీ తీసి పడేస్తాడు. అట్లా ఉంటుంది మన వాడితో. అచ్చా దిక్ రహే బేటే.
సరే హాయ్ బోలో, హాయ్ బోలో,
హాయ్ బోలో, హాయ్
ఫ్లైయింగ్ కిస్ దేదో.
బోలో, thank you thank you. ఈ వర్డ్ ఎన్నిసార్లు అడుగుతాడో, thank you చెప్పు, thank you చెప్పు, thank you బోలో అని. ఆయన అడిగినప్పుడు మాత్రం అస్సలు thank you చెప్పడు. బై the way, ఇది చాలా మంది అడిగారు ఈ ఫోటో ఎవరిదని, ఈ బుడ్డిగాడిదే ఈ ఫోటో. కూతుర్లు ఇంటికి వస్తే మంచిగా పడుకొని ఫోన్లో సినిమాలు చూస్తున్నాం, ఆ సీరియళ్ళు. ఏం మమ్మీ, మమ్మీలకు నిజంగా ఇది అడ్వాంటేజ్. అసలు చాలా మంది మమ్మీలు కూతుర్లు వస్తే వచ్చి చేసి పెట్టాలి అంటారు, కానీ కూతుర్లు వస్తే ఇదే అడ్వాంటేజ్.
మంచి మంచి వంటలు వంట చేసి పెడతారని పడుకున్నాను.
Your hands అంట. వాష్ పెట్టు. ఇది ఉట్టి రైసే మళ్ళీ ఇంకా. అందు వా, నాకు లెగ్ పిజ్జా.
చాలు చాలు నాకు అసలే diet డైట్లో ఉన్నాను.
Portion limit, portion limit.
Leg piece leg piece leg piece leg piece. ఇక స్టార్టింగ్ రివ్యూ చెప్తా ఉండు సుటక్క. బ్యాడ్ లైటింగ్ గైస్, కాకపోతే రివ్యూ చెప్తాను చూడండి. ఎట్లొచ్చింది అనుకుంటున్నావు? I'm excited. చాలా డేస్ తర్వాత తింటున్నాం. ఇప్పుడు నీ డెలివరీ తర్వాత తిన్నట్టున్నాం.
తిన్నాం, పిచ్చి చేసినాం.
వావ్,
ఎలా ఉంది చికెన్?
మస్తుంది మస్తుంది.
నాకు నచ్చింది.
బిర్యానీ రైస్ లాగా కూడా లేదు అసలు, నార్మల్గానే బాగుంది.
సెట్ తాత.
ఈ వీడికి కోకోమిలం లేకపోతే అసలు అన్నం తినడు, అందుకే మా పాపను ఫోన్ లేకుండా అలవాటు చేస్తున్నా. Oh my God, yum.
కదా, మస్తుంది.
చాలా డిఫరెన్స్ ఉంది అబ్బా నార్మల్ గరం మసాలాకి ఇంట్లో చేసి.
నాకు
అబ్బా ఎంత మంచిగా ఉందంటే బిర్యానీ. చాలా డేస్ తర్వాత, because diet చేస్తున్నాను కొంచెం, లైక్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనే చెప్పొచ్చు, అట్లనే చేస్తున్నా. కాకపోతే కొంచెం పోర్షన్ కంట్రోల్ చేస్తున్నా, క్యాలరీస్ కౌంట్ చేసుకుంటూ తింటున్నాను. మా అక్క మెయిన్గా నన్ను అస్సలు తిననివ్వట్లేదు, కొంచెం పెట్టింది అదే తినేసి వచ్చిన. లాస్ట్కి ఒక ముద్ద ఒక ముద్ద అని చెప్పి కడుక్కొని మళ్ళీ తిన్నా. సో చూడాలి మళ్ళీ ఈవినింగ్ కొంచెం తక్కువ తినాలి, ఆర్ ఎల్స్ అసలు తినకుండా ఉండాలి, చూడాలి. కొంచెం వాక్ చేసుకుంటా పాప లేసేసరికి తను లేస్తే తనకు తినిపించాలి. సో అది మీరు బిర్యానీ ఎప్పుడు చేసుకుంటారు? ఇలా కలిసినప్పుడు చేసుకుంటారా లేకపోతే గుర్తొచ్చినప్పుడల్లా చేసుకుంటారా? నాకు కింద కమెంట్ చేయండి. మామ్స్కి వాక్ చేసుకునే టైం దొరకదు, ఫస్ట్ థింగ్ తినే టైమే దొరకదు. నేను ప్రశాంతంగా తిన్నా ఈరోజు. కౌంట్ చేసుకోవాలి మామ్స్ ఇలా రోజు ప్రశాంతంగా తిన్న డేస్. ఎవరైనా ఇలా రిలేట్ అవుతుంది. Meet you in a bit. అబ్బో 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 చెప్పినా లేదో లేచిన అమ్మలే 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 ఈషమ్మ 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 అబ్బో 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 అబ్బా. డాగ్ ఎట్లా ఉంటుంది ఈషు? డాగ్ ఎట్లా ఉంటుంది చూపిద్దా నీకు? ఇగో మైక్ ఇస్తుందా ఈషమ్మ? నేను ఇంతకుముందు మైక్ అక్కడ దాపెట్టిన, అక్కడే ఉందనుకోని అక్కడే పోతుంది కట్ట వెనక. ఇంతకుముందు తెచ్చుకుంది. ఇషు డాగ్ డాగ్ ఏసే కడితే బూ ఓ అన్నిటికదే అన్నిటికదే సౌండ్.
कैट कैसे करता है?
ఓ ఓ అబ్బో.
हॉर्स हॉर्स कैसे करता है?
బాయ్ బాయ్ చెప్పు. బాయా? ఎవరికి బాయ్? డైకా? బాయ్ బాయ్. నేను కూడా అనాలా? Okay, bye bye. High five high five high five. Shake hand shake hand shake hand shake hand. Flying kiss ఇవ్వు, ఫ్లయింగ్ కిస్ ఇవ్వు. క్లాప్స్ క్లాప్స్ కొట్టు, clap clap clap.
Bye bye bye.
One two three go. అబ్బా చిన్నడు, అరే చిన్నడు.
సో అలా లేసాక కొద్దిసేపు ఆడిపించాము. మళ్ళీ వెంటనే అన్నం తినదని చెప్పేసి. సో ఆడాక కొంచెం అలసిపోతే కొంచెం ఇంకా ఎక్కువ అన్నం తింటారు. సో అలా ఆ రోజైతే మేము చికెన్ బిర్యానీ చేసుకున్నామని చెప్పేసి పాపకు కూడా చికెన్ బిర్యానీ చేశాను. జస్ట్ లైక్ పులావ్ టైప్, తనకి చాలా నచ్చింది. చికెన్ కూడా చాలా ఇష్టంగా తిన్నది మంచిగా. ఈ మధ్య అయితే తనే తింటుంది, తనంతట తానే తింటుంది. అంటే జస్ట్ టెన్ మంత్స్ నుండి తను తన చేత్తోనే తింటుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా ఎక్కువ, అసలు నన్ను తిననివ్వట్లేదు. అప్పుడప్పుడే నేను తినిపిస్తున్నాను. మోస్ట్లీ తనే తినేస్తుంది. చూసారు కదా, బాగా ఎంజాయ్ చేసింది. చికెన్ బిర్యానీ తనకు ఆ రోజు బాగా నచ్చింది. చెప్పాను కదా, ఒకవేళ ఎవరికైనా డీటెయిల్గా రెసిపీ కావాలంటే మాత్రం కమెంట్ చేయండి. డెఫినెట్గా నేను రెసిపీస్ అన్నీ షూట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా బిర్యానీతో పాటు ఇలా రైతా కూడా ఇచ్చాను అన్నట్టు. మంచిగా రైతా అండ్ ఇలా బిర్యానీ మొత్తం కలిపేసి కలిపేసి తింటుంది అన్నట్టు. రైతాలో మొత్తం ఆనియన్స్ ఏరుకొని తినేసింది ఫస్ట్, తర్వాత రైస్ పీసెస్ తిన్నది. సో అలా తన లంచ్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా తినేసాక పిల్లల్ని ఆడిపించడమే సరిపోయింది.
పెట్టు, బ్లూ పెట్టు, ఆరెంజ్ పెట్టు, తీయొద్దమ్మా, ఆరెంజ్ పెట్టు.
పెట్టు, ఆరెంజ్ పెట్టు.
వస్తుండే చూపించడానికి.
Nice, very good. Yes, yellow పెట్టు, ఎల్లో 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 పెట్టు, ఎల్లో పెట్టు. ఓకే, రెడ్ పెట్టు, రెడ్ పెట్టు. ఇంకా స్మైలీ పెట్టు, స్మైలీ పెట్టు. Wow, Google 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 Google. మళ్ళీ తీసి పడేస్తుంది.
చూసారు కదా ఎట్లా ఆడుతున్నారో. ఇక్కడైతే కొంచెం స్వెట్టింగ్ ఉంది కానీ ఇవన్నీ మళ్ళీ బయటకు తీసుకెళ్ళి బయట ఆడిపిస్తే కొంచెం డే అంతా ఇంట్లోనే ఉంటున్నారు కదా, బయట కొంచెం ప్రశాంతంగా ఆడుకుంటారు పిల్లలు. సో బయటకైతే వెళ్ళిపోదాం పదండి. तन्वी बेटे, ये सब उठा के बाहर लेके जाओ। चलो जाएंगे, बाहर जाएंगे। क्यों नहीं, बाहर जाएंगे, बाहर बाहर इशू, बाहर जाएंगे, बाहर जाएंगे। नहीं, స్టాప్ it అంట. యాక్చువల్లీ మొన్నటి వరకు మొత్తం కలర్ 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 కాంబినేషన్ పెట్టేటోడు, ఇప్పుడు మళ్ళీ ఇట్లా పెడుతున్నాడు. వాడి ఇష్టం, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆడతాడు. ఒక్కొక్కసారి అయితే ఈమెను ఏం ఆడనియ్యాడు, ఈమె ఏది ముట్టుకుంటే అది వాడు తీసుకుంటాడు. అట్లుంటుంది వీళ్ళతోనే. లేకావు బేట, లేకావు, కమాన్. అబ్బా, ఓ my God.
Dog कैसे करता है? कैट कैसे करता है?
ఇంకా ఇలా ఆడుతూ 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 మెల్లగా మట్టిలోకి అయితే వెళ్ళిపోయాడు మా బుడ్డిగాడు. రోజు ఇదే అండి. సో మట్టిలో ఆడుతున్నారు కదా పిల్లలు అని చెప్పేసి ఆడనివ్వకుండా చేయకండి. Because పిల్లలు పెరిగే కొద్దీ ఇలా మట్టిలో ఆడడం వల్ల fine and gross motor skills develop అవుతాయి, సెన్సరీ అవేర్నెస్ క్రియేట్ అవుతాయి. కాబట్టి మంచి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది మంచిగా అవుతుంది మట్టిలో ఆడడం వల్ల. రోజు ఇదే రొటీన్, వాడు ఆడడం, మేము క్లీన్ చేయడం, వాటర్ అంతా అయిపోగొట్టడం, ఇదే జరుగుతుంటుంది. ఇంకా ఆడిపియాలి వాళ్ళతోని, ఇట్లనే నైట్ వరకే అవుతూనే ఉంటుంది. ఆడిపించుకుంటూ ఆడిపించుకుంటూ కష్టంగా డిన్నర్ చేపించి మళ్ళీ పడుకోబెట్టాలి. That's it for this vlog guys. So ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అప్పటి వరకు stay positive, stay healthy, be kind to everyone guys. Bye.
Tanvi, हाँ बाय बोलो बेटे, bye बोलो,
Tanvi, bye
bye bye
bye bye.